మర్యాద రామన్న కథలు. ఆమె నా భార్యయే. ఒక ఊరు నుండి మరొక ఊరు వెళ్ళాలంటే ఈ కాలంకి మళ్ళీ బండ్లు, రైళ్ళు, బస్సులు లేవు. అందువలన ఎవరు కానీ సాధ్యమైనంత వరకు నడిచే వెళ్ళేవారు. కొత్తగా పెళ్ళైన దంపతులు పొరుగు గ్రామంకి బయలుదేరారు. వారు వెళుతుండగా మధ్యలో కాల్వ దాటాల్సి వచ్చింది. నీళ్లు తక్కువగా ఉంటే కాలువలో దిగి అవతల ఒడ్డుకు చేరతారు. లోతైనవి, పెద్దవి అయితే బల్లకట్టు మీద దాటుతూ ఉండేవారు. ఈ నూతన దంపతులు వెళుతుంటే మార్గమధ్యంలో చిన్న కాలువ అడ్డు వచ్చింది. ఆ కాలువ నీరు పెద్దగా ఉన్నట్లు అనిపించలేదు. మోకాలి లోతు కన్నా ఎక్కువ లోతు ఉండదనుకున్నారు. కట్టుకున్న బట్ట తడిసిపోకుండా పైకి ఎత్తి పట్టుకుని నీటిలో దిగారు. కొద్ది దూరం వెళ్ళేసరికి నీళ్లు కొంచెం అధికంగా ఉన్నట్లు అనిపించింది. కట్టుకున్న బట్టలు మరికొంచెం పైకెత్తి పట్టుకున్నారు. వాళ్ళ వెనుకనే మరో అపరిచిత వ్యక్తి నడుస్తున్నాడు ఆమెను చూస్తూ. ఆ సమయంలో ఆమె తొడ మీద కనిపించిన కందిగింజంత పుట్టుమచ్చను చూశాడు. ఆ ముగ్గురు అవతల ఒడ్డుకు చేరారు. దంపతులు వెళుతుంటే అపరిచిత వ్యక్తి అడ్డు వెళ్ళాడు. ఎక్కడికే, వాడెవడ వెనుక పడిపోతున్నావు అన్నాడు రెక్క పట్టుకుని ఆపాడు. ఆమె తెల్లబోయింది. ఎవడ్రా నువ్వు? నా మొగుడుతో నేను వెళుతుంటే వద్దనటానికి నువ్వెవడువు అంది. ఆమె భర్త కూడా ఎదురు తిరిగి నా భార్యను పట్టుకు ఆపడానికి నువ్వెవరు అని అడిగాడు. ఆ అపరిచిత వ్యక్తి ఆమె తన భార్య అన్నాడు. ఆ దంపతులు కాదని వాదించసాగారు. ఈ తగాదా క్రమేపీ అధికమైంది. చుట్టూ జనం చేరారు. ఆమె ఆ ఇద్దరిలో ఎవరి భార్య అయింది చెప్పలేకపోతున్నారు. అప్పుడు వారు సలహా ఇచ్చారు మర్యాద రామన్న వద్దకు వెళ్ళమని. అతను వెంటనే వెళ్ళి మర్యాద రామన్నకు ఫిర్యాదు చేశాడు. అప్పుడు మర్యాద రామన్న ఆ అపరిచిత వ్యక్తిని బయట నుండి పిలిపించారు. ఏమిటని అడిగాడు. ఆ ఇద్దరు మగవాళ్ళు ఆమెను తన భార్య అంటే తన భార్య అని అరుచుకుంటున్నారు. అప్పుడు మర్యాద రామన్న వాళ్ళను ఆగమన్నాడు. ఆమె భర్త విషయం అంతా విశదీకరించాడు. ఆమె నీ భార్య అని ఎట్లా చెప్పగలవు? అపరిచిత వ్యక్తిని అడిగాడు రామన్న. భర్తకు మాత్రమే తెలిసే ఒక సాక్ష్యం ఉంది. ఆమె కుడి తొడ మీద కందిగింజంత పుట్టుమచ్చ ఉంది. ఎవరినైనా ఆడవారిని పిలిచి చూడమనండి అన్నాడు అపరిచిత వ్యక్తి. రామన్న అనేక అడ్డదిడ్డ ప్రశ్నలు వేశాడు. అపరిచిత వ్యక్తి వాటికి జవాబు చెప్పలేకపోయాడు. ఆమె నీ భార్య అయితే ఆమె బట్టలు ఊడదీసి 10 మందికి ఆ పుట్టుమచ్చను చూపించు అన్నాడు మర్యాద రామన్న. అపరిచిత వ్యక్తి అందుకు అంగీకరించి ఆ వెంటనే ఆమె బట్టలు ఊడదీయడానికి చీరంచగా పట్టుకున్నాడు. అప్పుడు ఆమె భర్త అడ్డు వెళ్ళాడు. అయ్యా, ఏ పురుషుడు తన భార్యను బట్టలు ఊడదీస్తుంటే చూసి సహించలేడు. ఆమెను మీరు నమ్మకపోతే అతనే తీసుకువెళ్ళమనండి. మాది ఈ ఊరు కాదు, నాకు సాక్ష్యం చెప్పేవారు లేరు అన్నాడు ఆమె భర్త ఆందోళనతో.
అప్పుడు మర్యాద రామన్న, అక్కర్లేదు, ఆమె నీ భార్యయే అని అన్నాడు. అందుకు కారణం ఏమంటే, ఏ భర్త తన భార్యను నిలబెట్టి బట్టలు ఊడదీస్తుంటే సహించలేడు చూపి ఆ అపరిచిత వ్యక్తి అబద్ధమాడాడు. వెంటనే రాజభటులను పిలిచి ఆ అపరిచిత వ్యక్తిని బంధించండి, వాడే పరాయివాడి భార్యను తన భార్యను చేసుకోవాలని వాదించాడు అన్నారు తిరిగి. అప్పుడు ఆ అపరిచిత వ్యక్తి తన తప్పును తెలుసుకుని మర్యాద రామన్న కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, ఆమె అతని భార్యయే. ఆమె అందం చూసి భ్రమించాను. ఈ అబద్ధంతో ఆమెను నా వశం చేస్తారని నమ్మాను. మీరు ఇచ్చిన తీర్పు నగ్న సత్యం. నన్ను మన్నించండి. మీ పాదాల మీద పడి చెప్తున్నాను. ఇంకెప్పుడూ ఇటువంటి తప్పులు చేయను అని వేడుకున్నాడు అపరిచిత వ్యక్తి. ఆమె తొడ మీదున్న పుట్టుమచ్చ అపరిచిత వ్యక్తికి ఏ విధంగా కనబడింది? రాజు అడిగాడు. వాళ్ళు ఏరు దాటుతున్నారు. బట్టలు తడిసిపోతాయని ఎగదీసి పట్టుకుని ఏరు దాటుతున్నారు. ఆ సమయంలో ఈ అపరిచిత వ్యక్తి వాళ్ళ వెనకే ఏరు దాటుతూ ఆ పుట్టుమచ్చను చూశాడు. అంతే, ఆమె తన భార్య అని వాదించాడు అని చెప్పారు మర్యాద రామన్న. సభికులు ఆశ్చర్యపడ్డారు. నిజమైన తీర్పు చెప్పినందుకు ఆనందంతో చప్పట్లు చరిచారు. మహారాజు మర్యాద రామన్నను మరోసారి పొగిడాడు. అబద్ధం చెప్పి పరాయివాడి భార్యను తన భార్య చేసుకోవాలని పన్నాగం పన్నినందుకు ఈ ద్రోహికి 200 కొరడా దెబ్బలు వడ్డించి పంపేయండి అన్నాడు మర్యాద రామన్న. భటులు అపరిచిత వ్యక్తిని ఈడ్చుకు వెళ్ళారు.